సిక్స్ థర్టీ అయిందే, వీళ్ళు ఇంకా లెగవలేదా? మహి, ద్రాక్ష, వర్షిని, రామ్ చరణ్ లెగవండ్రా, ప్రేయర్ టైం అయింది.
కొంచెంసేపు నిద్రపోతాం అక్క.
సిక్స్ థర్టీ అయిందిరా ఇప్పటికే, లెగవండి.
కొంచెంసేపు నిద్రపోతాం అక్క.
ఏంట్రా మొన్న నిద్రలో లేపిన క్విజ్ క్వశ్చన్స్ చెప్తామని రోషంగా అన్నారు కదరా, ఏమైంది ఇప్పుడు ఆ రోషం మీకు?
చెప్తా అక్క.
సరే అక్క.
Okay brother.
సరే అక్క.
సరే అక్క.
ఓకే వర్షిని, ఇప్పుడు మనందరం మరి నిద్ర గురించి క్విజ్ తెలుసుకుందామా?
తెలుసుకుందాం అక్క.
ఒరే అన్నమాట ప్రకారం భలే యాక్టివ్ గా లేచారే.
అవునక్క.
అయితే ఇప్పుడు ఏ క్విజ్ గురించి అడగాలి?
ఇంకేం క్విజ్ అక్క?
నిద్ర గురించి
నిద్ర గురించి అడుగు అక్క.
అవును, అయితే నిద్ర గురించి నేను ఫస్ట్ క్వశ్చన్ అడుగుతాను.
అడగండి అక్క.
నిద్రలో ఉలిక్కిపడిన వ్యక్తి ఎవరు?
బోయజు కదక్క.
అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పండి.
రూతు గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
బాగా చెప్పారు సిస్టర్.
Thank you అక్క.
అరే ఏంట్రా ఇప్పుడే గారా ఫస్ట్ క్వశ్చన్ అయింది?
అక్క నేను సెకండ్ క్వశ్చన్ అడుగుతాను, చెప్పక్క.
సరే బ్రదర్.
ఏ వ్యక్తి గాఢ నిద్రపోతుంటే ఆపరేషన్ జరిగింది?
ఆదాము కదా బ్రదర్.
అవునక్క, రిఫరెన్స్ చెప్పండి.
ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వచనములు.
చాలా బాగా చెప్పారు సిస్టర్ మీరు.
Thank you brother.
రాత్రి చాలా సేపు నిద్ర పట్టలేదు అక్క.
ఎందుకు వర్షిని?
మహి అక్క కదిలిస్తుంది.
సరే ఇదంతా వదిలేయండి, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. నిద్ర నా కన్నులకు దూరమైనని ఎవరు అన్నారు?
యాకోబు కదా సిస్టర్.
అవును సిస్టర్, రిఫరెన్స్?
ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము నలభై వచనం సిస్టర్.
అవును సిస్టర్, రిఫరెన్స్ కరెక్టే, బాగా చెప్పావు.
Thanks sister.
అక్క కిజ్ అయిపోయింది అనుకుంటా అక్క, నేను వెళ్తున్నా అక్క, నాకు నిద్ర వస్తుంది.
ఏంటి వాడు నిద్రపోతున్నాడు? పదండి వాడిని లేపుదాం. ఏంటి వాడు అక్కడ క్విజ్ జరుగుతుంటే వచ్చి ఇలా నిద్రపోతున్నాడు?
లేపుతాం అక్క.
అరే లెగురా, క్విజ్ జరుగుతుంటే నిద్రపోతావేంటి?
ఏంటక్క నిద్ర వస్తుంటే?
రే ఈ టైప్ లో గాఢ నిద్రపోయి నీళ్ళ గుడ్డని ఈటని పోగొట్టుకుంది ఎవరు?
నేను చెప్తానక్క.
చెప్పు.
ఆన్సర్ సౌలు.
రిఫరెన్స్?
మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పదకొండవ వచనం నుండి పదమూడు వచనం వరకు అక్క.
అరే వీరి నిద్రలో కూడా చాలా బాగా చెప్తున్నాడు.
Thank you అక్క.
అరే టైం అయిపోయింది, మనం వెళ్ళి బెడ్షీట్స్ తీద్దాం పదండి.
సరే పదండి
సరే పదండి అక్క.
ఆగండి, ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతాను.
ఏ వ్యక్తి చెట్టు కింద నిద్రపోయినప్పుడు దేవదూత ఆహారం పెడతాడు?
ఓ ఇంతేనా? ఏలియా కదా సిస్టర్?
అవును సిస్టర్.
రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వచనములు.
You are correct sister.
Thank you sister. Ray time అయిపోయింది, పదండి కిందకి వెళ్దాం.
సరే అక్క.
సరే అక్క. సరే సిస్టర్స్, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
అడగండి సిస్టర్.
కీడు చేయకపోతే నిద్ర పట్టేది ఎవరికి?
భక్తిహీనునికి కదా sister?
Right answer sister. Reference
సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి పదహారో వచనం వరకు సిస్టర్.
భలే బాగా చెప్పారు sister, right answer.
Thanks sister.
కాసేపు కూర్చున్నాం ఇక్కడ.
సరే అక్క. అక్క, ఇప్పుడు మిమ్మల్ని అందరు నేను క్వశ్చన్ అడగనా?
Okay brother.
గుడారంలో గాఢ నిద్రపోయిన వ్యక్తి ఎవరు?
చూసారా కదా బ్రదర్?
అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పండి.
న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు.
చాలా బాగా చెప్పారు సిస్టర్, మీరు చెప్తే కరెక్ట్ అయి ఉంటుంది.
Thank you brother.
అరే చాలా సేపు నిద్రపోయాం, ఇంకా రెడీ అయ్యి కాలేజ్కి వెళ్దాం.
సరే అక్క,
ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది లెక్క, వెళ్ళొచ్చులే కానీ.
సరే, నేను ఎయిత్ క్వశ్చన్ అడుగుతాను.
అడగండి అక్క.
ఎప్పుడు నిద్ర మత్తు కలిగి ఉంటే ఏమి వస్తుంది?
అక్క దరిద్రం కదా?
అవును బ్రదర్,
రిఫరెన్స్ సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం అక్క.
బాగా చెప్పావు బ్రదర్.
Thank you అక్క. అక్క, నైన్త్ క్వశ్చన్ నేను అడుగుతా, తర్వాత మనం వెళ్ళిపోదాం.
సరే అడుగు బ్రదర్.
ఏ వ్యక్తి ఓడలో గాఢ నిద్రపోయాడు?
యోనా కదా బ్రదర్?
అవును సిస్టర్.
రిఫరెన్స్ యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదు ఆరు వచనములు బ్రదర్.
చాలా బాగా చెప్పారు సిస్టర్ మీరు.
Thanks brother. Okay, tenth question నేను అడుగుతాను.
అడగండి అక్క.
దోణిలో నిద్రపోయిన వ్యక్తి ఎవరు?
యేసు ప్రభు వారు కదా సిస్టర్?
అవును సిస్టర్.
రిఫరెన్స్ మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము.
చాలా బాగా చెప్పారు అక్క.
Thank you sister.
సరే అక్క, నిద్ర గురించి నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
అడుగు సిస్టర్.
అడగండి అక్క.
ఇక నిద్రపోయి అలసట తీర్చుకోమని ఎవరు ఎవరితో అన్నారు?
అక్క, యేసుక్రీస్తు వారు తన శిష్యులతో అన్నారు కదా?
అవును బ్రదర్. రిఫరెన్స్
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఐదో వచనం అక్క.
your right answer brother.
Thank you అక్క. నిద్రపోతుంటే లేపి రెచ్చగొట్టి నిద్ర గురించి క్వశ్చన్స్ అడుగుతున్నా.
అయిపోయింది లేరా, చివరి క్వశ్చన్ ఒక్కటే అడుగుతాను.
సరే అక్క,
ఇద్దరు సైనికుల మధ్య నిద్రపోయిన వ్యక్తి ఎవరు?
అక్క పేతురు కదా?
అవును సిస్టర్,
రిఫరెన్స్ అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఆరవ వచనము.
బాగా చెప్పారు సిస్టర్.
Thank you sister.
చూశారు కదా బైబిల్ గ్రంథంలో ఉన్న నిద్ర గురించి క్విజ్ ని. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుసుకుందాము.
ఇలాంటి వీడియోస్ ఈ ఛానల్లో వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.